హిందూ ధర్మంపై జరుగుతున్న అసాంఘిక శక్తుల దాడులను నిరసిస్తూ హైందవ సాంస్కృతి, సాంప్రదాయాలను కాపాడాలని, లోక కళ్యాణమును కాంక్షిస్తూ సదాశివపేట పట్టణానికి చెందిన బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నెమలికొండ వేణుమాధవ్ భద్రాచలం సీతారామ చంద్రుల పుణ్యక్షేత్రం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్ర సోమవారం సదాశివపేట పట్టణంలోని కృష్ణానగర్ కాలనీలో గల పంచముఖ ఆంజనేయస్వామి ఆలయం నుండి వేద బ్రాహ్మణుల ప్రత్యేక పూజలు, ఆశీర్వచనములతో ప్రారంభించారు. ఈ సందర్భంగా బిజెపి రాష్ట్ర నాయకులు కొవ్వూరు సంగమేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై ఇటీవల దాడులు జరుగుతున్నాయన్నారు. సమాజంలో అలజడిని సృష్టించే అసాంఘిక శక్తుల మూలాలపై ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. హిందూ దేవాలయాలు, వాటి ఆస్తులు, హిందూ మహిళలు, సనాతన ధర్మం సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేందుకు హిందువులంతా సంఘటితంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వరరావు దేశ్పాండే, కొవ్వూరు సంగమేశ్వర్, ఓదెల మాణిక్రావు, సర్వోత్తమ శర్మ, వెంకటరమణ ఆచార్య, కొత్త రమేష్, సగ్గం రాములు, పల్లె నాగేష్, ఆంజనేయులు, కుమ్మరి రాజు, బెస్త రాము, కుమ్మరి రాజు, శ్రీధర్, ఆత్మకూరు రాజు, విజయ్, మాజీ కౌన్సిలర్ గుండు రవి, ఆదిత్య, శ్రీనివాస్, పవన్ గౌడ్, సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజు సదాశివపేట కృష్ణానగర్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం నుంచి భద్రాచల క్షేత్రం వరకు, శ్రీ సీతారామచంద్ర క్షేత్రం వరకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్రగా సుమారు 370 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్లు పాదయాత్రగా నిరాటంకంగా బయలుదేరుతూ ఉన్నాం. పెద్దల ఆశీర్వచనాలు, అనేక మంది మిత్రుల సహకారాలతోటి ఈ కార్యక్రమం ముందుకు సాగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు హిందూ దేశంలో సనాతన ధర్మ ప్రచారానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి అరాచక శక్తులు హిందుత్వాన్ని ఏ రకంగా దెబ్బతీసే ఆలోచన చేస్తూ ఉన్నాయి. ప్రతి నిమిషం కూడా ఈ యొక్క మూల ధర్మమైనటువంటి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా ఈ యొక్క హిందూ సనాతన ధర్మం లక్షల సంవత్సరాలుగా, కోట్ల సంవత్సరాలుగా విరాజిల్లుతూనే ఉంది. ఆ సీతారామచంద్రుని యొక్క దివ్య ఆశీస్సులతోటి ప్రతి గ్రామంలో హనుమాన్ మందిరం ఉంటుంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే రాముడు ఉంటాడో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఆ రకంగా ప్రతి గ్రామంలో శ్రీ సీతారామచంద్రులు వేంచేసి ఉంటారు. అందుకొరకే హనుమంతుడు ఆ గ్రామంలో ఉంటాడు. హనుమంతుడు రాముడు లేకుండా హనుమంతుడు ఉండడు. ఆ యొక్క హనుమంతుడు సకల శక్తి సంపన్నుడు, సకల దేవతల యొక్క బలాన్ని తీసుకొని రుద్రావతారంగా హనుమంతుడు వెలవడం జరిగింది. ఆ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క హిందూ సనాతన ధర్మం అనేక రానున్న కాలాల్లో కూడా ఇంకా మరింత విరజిల్లాలని మన వంతు బాధ్యతగా, అదే రకంగా ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా కూడా ఈరోజు భద్రాచల క్షేత్రానికి పాదయాత్రగా బయలుదేరుతా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా హనుమాన్ భక్త బృందం, శ్రీరామచంద్ర భక్త బృందం అంతా కూడా అనేక దేవాలయాలు కూల్చివేయడం జరుగుతూ ఉన్నాయి. అటు ముష్కరులు కూల్చివేస్తూ ఉన్నారు. కొన్ని కారణాల చేత ప్రభుత్వం కూడా కొన్ని ఆలయాలను పడగొడతా ఉంది. దయచేసి ప్రభుత్వాలు కానీ ముష్కరులు కానీ హిందూ సనాతన ధర్మం యొక్క లోపల ఉన్నటువంటి ఒక మంచి విషయాన్ని తీసుకొని శాశ్వతంగా ఈ సనాతన ధర్మాన్ని కాపాడేటట్టు మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని ఈ పాదయాత్రకు నాతో పాటు వస్తున్నట్టు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ఈ పాద.